అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే వర్కింగ్ డే. నేను ఫుల్ బిజీ బిజీగా నా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటాను. పొద్దున్నే లేచాక చాయ్ అయితే పక్కా మాకు. వర్కింగ్ డే కదా, టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేయలేను అని నేను అసలు కాంప్రమైజ్ అవ్వను. ఇంట్లో ఏముంటాయో దాన్ని బట్టి ఈజీగా బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్లాన్ చేసుకుంటాను. ఇడ్లీ పిండి, దోశ పిండి, ఈ పిండిలన్నీ అయిపోయాక నాకు గుర్తొచ్చే చపాతీనే. చపాతీ అయితే కర్రీ ప్రిపేర్ చేయొచ్చు. ఇంకా చపాతీ చేసుకొని ఆ కర్రీతో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేయొచ్చు. సేమ్ రైస్ పెట్టుకొని బాక్స్లో కూడా తీసుకెళ్ళొచ్చు అని నా ప్లాను.
అసలు పొద్దున్నే లేవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. అసలే చలికాలం, ఇక్కడ ఇంకా చలి ఎక్కువగా ఉంటుంది. ఒక చలికాలం ఎక్కువగా ఉంటుందేమో కానీ సమ్మర్లో కూడా ఇక్కడ చలిగా ఉంటుంది, చల్లగా కూల్గా ఉంటుంది వెదర్. బెంగళూరు కన్నా కూల్గా ఉంటుందంట. అసలే మా హస్బెండ్కి టీ అంటే ఇష్టం. ఇంకా చలిగా ఉండడం వల్ల పొద్దున సాయంత్రం టీ అడుగుతూనే ఉంటాడు. టీ అంటే చాలా ఇష్టం అనమాట. పోనీలే ఈరోజు కొంచెం లేట్గా లేద్దాంలే అనుకోవడానికి నేను ఏ రోజు ఉండదు. టీ అంటే చాలా ఇష్టం అనమాట. సిక్స్ టు సిక్స్ థర్టీ మధ్యలో లేవాల్సిందే. టిఫిన్ లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్తో పాటు టీ కంపల్సరీ యాడ్ అవ్వాల్సిందే డైలీ మార్నింగ్ రొటీన్లో. నా బాడీకి ఫ్యూయల్ ఈ పాటలే. పాటలు పెట్టుకొని డైలీ రొటీన్ అంతా చేసుకుంటూ ఉంటాను. వంట చేస్తూ మధ్య మధ్యలో ఇలా ఇల్లు సర్దుకుంటూ ఉంటాను. మాక్సిమం నైన్ కల్లా లంచ్ బాక్స్ పెట్టేస్తాను. ఇంకా ఈ మధ్యలో టిఫిన్లో అన్ని కంప్లీట్ అయిపోయి నైన్ టు నైన్ థర్టీ మధ్యలో ఫ్రెష్ అప్ అయిపోతాం. నేను వర్క్ చేసే ప్లేస్ ఇక్కడ నుంచి త్రీ కిలోమీటర్సే. మా హస్బెండ్ది కొంచెం సెవెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇద్దరం నైన్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోతాం. జస్ట్ ఒక టెన్ డేస్ అవుతుందేమో నేను స్కూటీ తెచ్చుకొని. అంతకు ముందు దాకా మా హస్బెండ్ డ్రాప్ చేసి వెళ్ళేవారు. నాకు మా హస్బెండ్ దగ్గర నుంచి, మా అమ్మ దగ్గర నుంచి స్ట్రాంగ్గా మైండ్ ప్రిపేర్ చేశారు. స్కూటీ అంటే భయం, ఇలాంటి అలాంటివి పెట్టుకోవద్దు, నువ్వు ఇండివిజువల్గా ఉండాలి అని చెప్పి. వీకెండ్స్ మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా విలేజ్లో కదా, అక్కడ ట్రాఫిక్ పెద్దగా ఏం ఉండదు, కొంచెం కొంచెం అలవాటు చేశారు.
అసలు ఎలా
నేర్చుకున్నానంటే మా హస్బెండ్ బ్యాక్ సైడ్ కూర్చునే వాళ్ళు, ఇంకా అలా స్లోగా స్లోగా అలవాటు చేశారు. ఇట్లా చాలా భయం వేసేది నడపాలంటే, కానీ చిన్న చిన్నగా అలవాటు చేసుకున్నాను. మా పేరెంట్స్ అయినా మా హస్బెండ్ అయినా ఒకటే చెప్తారు, ఆల్వేస్ డిపెండెంట్గా ఉండకూడదు, ఏ సిచ్యువేషన్ ఎలా వస్తుందో చెప్పలేము అంటారు. డిపెండ్ అవ్వడం నేర్చుకున్నామా అది అంతే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఇండిపెండెంట్గా ఉండడానికే ట్రై చేయమంటారు. ఈవెన్ ఈ స్కూటీ మ్యాటర్లో కూడా లోపలికి బయటికి పార్కింగ్ నువ్వే చేసుకోవాలని ఫస్ట్ నుంచి అలవాటు చేసేసారు. Not only ఈ ఒక్క మ్యాటర్ అనే కాదు, ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ నేనే తీసుకొచ్చుకుంటాను. ఫస్ట్ నుంచి ఇప్పుడనే కాదు, స్కూటీ లేకపోయినాను నేనే తీసుకొచ్చుకునేదాన్ని. మంత్లీ ఎక్స్పెండిచర్స్ కూడా నేనే మేనేజ్ చేసుకుంటాను. సర్టైన్ అమౌంట్తో ఈ మంత్లో మనం ఏమేమి ఖర్చులు పెట్టాను అనేది ఒక క్లారిటీతో ఉంటాను. మనం దేని దేనికి ఖర్చు పెడతాం, దేని దేనికి ఖర్చు పెట్టాం అని అనాలసిస్లో ఉండాలి, లేదంటే అయిపోతూనే ఉంటాయి. ఇంట్లో ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్స్ అంతా నేనే మెయింటైన్ చేస్తాను. సర్టెన్ అమౌంట్ పెట్టుకుంటాను మంత్కి, దీనికి దీనికి ఎంత ఖర్చు చేయాలి అన్నది నా దగ్గరే ఉంటుందన్నమాట. నేనే కాదు, ప్రతి ఒక్క అమ్మాయి ఇవన్నీ తెలుసుకోవాలి, ఇలా ఇండిపెండెంట్గా ఉండాలి. నా అనాలిసిస్లో దేని దేనికి ఖర్చు పెట్టాలి, దేని దేనికి ఖర్చు పెట్టకూడదు, అసలు మంత్లీ ఎక్స్పెండిచర్స్ నేను ఎంత మెయింటైన్ చేస్తాను అనేది మీకు ఒక లాంగ్ వీడియో చేస్తాను. ఆ లాంగ్ వీడియో ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది. ఇంకా నా స్కూటీ డ్రైవింగ్ మ్యాటర్కి వస్తే నాకు అసలు స్పీడ్ కంట్రోల్ చేయడమే వచ్చేది కాదు స్టార్టింగ్లో, కానీ చిన్న చిన్నగా అలవాటు చేసుకుంటూ వచ్చాను. ఒకసారి అయితే స్పీడ్ కంట్రోల్ చేయలేక ఫుల్ రైజ్ పెంచేశాను, వెళ్ళిపోయాను ముందుకు, అలా వెళ్ళిపోయాను. అప్పుడు ఈ స్కూటీ జోలికే వద్దు అనుకున్నాను, కానీ మళ్ళీ నాకు అవసరపడుతుంది, ఫ్యూచర్లో అయినా నాకు అవసరం ఉంటుంది అని చెప్పి మళ్ళీ పట్టుబట్టి నేర్చుకున్నాను. పెద్ద కష్టమేం కాదు, వన్ వీక్లో నేర్చుకున్నాను నేనైతే. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా నేర్చుకోండి. సైకిల్ వస్తే చిన్నప్పుడు మీకు వచ్చేసినట్టే. ఫస్ట్లో సిగ్నల్ దగ్గర ఆగడం వెళ్ళడం కొంచెం కొత్తగా అనిపించేది, నాకేం తెలిసేది కాదు. అందరూ ఆగారా నేను కూడా ఆగుతాను, అందరూ స్టార్ట్ అయ్యారా నేను కూడా స్టార్ట్ అవుతాను, ఇదే నా సింబల్.
ఇక్కడ ఏదో సమ్ ఇష్యూ అయ్యింది. ఆ కార్కి ఆ ట్రాక్టర్ వాళ్ళకి సంథింగ్ ఏదో గొడవ అవుతూ ఉంది. సర్లే ఎంతలే తొందరలో క్లియర్ అవుతుంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. కానీ టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా టెన్ మినిట్స్ అయిపోయింది. ఈరోజు అయితే టెన్ మినిట్స్ లేట్ అయిపోయింది. రోడ్ మధ్యలో అంతా ఓకే, కానీ నాకు రోడ్ క్రాస్ అవుతుంది చూడండి, అది దాటాలంటేనే చాలా కష్టం. వెహికల్స్ అయితే ఇలా కంటిన్యూగా వస్తూ ఉంటాయి. నేను ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అవన్నీ పోయేదాకా ఉండి క్రాస్ చేస్తాను. అన్ని రోడ్స్ ఓకే, కానీ ఈ రోడ్ క్రాస్ చేయాలంటే నాకు కొంచెం క్రిటికల్ అనిపిస్తుంది. ఇంకా వర్క్కి అయితే వెళ్ళిపోయాను. టెన్ టు ఫైవ్ మా టైమింగ్స్. వర్క్ కంప్లీట్ చేసుకొని ఫైవ్ టు సిక్స్ మధ్యలో అయితే ఇంట్లో ఉంటాం అనమాట. ఈరోజు చపాతీ పొటాటో కర్రీ చేశాను కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదే లంచ్ బాక్స్లో కూడా మాకు అదే. ఈరోజు ఏమైనా స్పెషల్గా చేద్దాం ఈవినింగ్ అని ఫిక్స్ అయిపోయాను. ఏం చేసుకుందాం స్పెషల్ అంటే మా హస్బెండ్ బగారా రైస్ మటన్ కర్రీ చేయి టేస్ట్గా అని చెప్పారు. ఎప్పుడైనా రైసు కర్రీ ఇలా రెండు చేయాల్సి వస్తే నేను ముందుగానే ఆనియన్స్ టమాటాస్ చిల్లీస్ సరిపడా కట్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడు కూడా నేను నాన్ వెజ్ కర్రీలోకి పచ్చిమిర్చి వేయను అనమాట, కారమే వేస్తాను. రైస్లోకి మాత్రమే పచ్చిమిర్చి వేస్తాను. కారం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి నాకు అనిపించింది. రెడ్గా కనిపిస్తుంది అనమాట, కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. చిల్లీస్తో నేను అసలు వేయను. ఎప్పుడైనా గ్రీన్ చికెన్ అవి చేసేటప్పుడు పుదీనా కొత్తిమీరతో పాటు మిక్సీ చేసి ఈ గ్రీన్ చిల్లీస్ వేస్తానే తప్ప నేను ఎప్పుడు సపరేట్గా కర్రీస్ చేసేటప్పుడు ఈ చిల్లీసే వేయను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం హాఫ్ కేజీ మటన్ ప్రిపేర్ చేస్తున్నాం. Half K G mutton, half K G bagara rice prepare చేస్తున్నాము. సో నేను three onions, three tomatoes, five chillies తీసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఫస్ట్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఫస్ట్ చెప్పేస్తాను, తర్వాత మనం మాట్లాడుకుంటూ ప్రాసెస్ చేసుకుందాము. గ్రేవీ కోసం, థిక్ గ్రేవీ కోసం మనం ఒక మసాలా పేస్ట్ తయారు చేస్తున్నాము. కొంచెం వెల్లుల్లి, కొంచెం కొబ్బరి వేసి మిక్స్ చేస్తున్నాను. హాఫ్ కేజీ మటన్కి ఒక హాఫ్ చిప్ప కొబ్బరి, రెండు వెల్లుల్లి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇందులో నేను అల్లం వేయట్లేదు, అల్లం ఫ్లేవరే బాగుండదు మటన్లో అని నాకు అనిపించింది. ఇలా కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ ఇది ఒకటి పక్కన పెట్టుకోండి. ఇంకా ధనియాలు బాగా రోస్ట్ చేసుకొని రెండు రెండు లవంగాలు వేసుకోండి, అది కూడా పక్కన పెట్టుకోండి. ఇదే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇంకా గరం మసాలా అవన్నీ వేస్తే మటన్ ఫ్లేవరే పోతుంది. నేను వేసి చూశాను, చికెన్లో టేస్ట్ బాగుంది కానీ మటన్ ఫ్లేవరే పోయింది. మటన్ని ఇలా ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను, అప్పటి నుంచి చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. అదంతా సర్లే, కానీ మీరు స్టార్టింగ్ వీడియోస్లో చేశారు కదా నంద్యాల కోచింగ్కి వెళ్ళానని చెప్పేసి, దాని సంగతి ఏంటి, ఇంకా కంటిన్యూ చేయట్లేదు అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇన్స్టాలో అయితే అదే పనిగా మెసేజెస్ చేస్తూ ఉన్నారు, ఎన్ని ఇయర్స్ పట్టింది, అసలు ఫైనల్గా జాబ్ వచ్చిందా లేదా, టూ థౌజండ్ సెవెంటీన్లో డిస్కంటిన్యూ చేశారా ఇంకా కంటిన్యూ చేశారా అని అడుగుతూ ఉన్నారు. చెప్తాను చెప్తాను అన్నిటికీ ఆన్సర్ చెప్తాను. ఇంకా ఇన్స్టాలో చాలా పర్సనల్ కమెంట్స్ వస్తూనే ఉన్నాయి. మీరు అసలు కర్ణాటక స్టేట్లో ఉంటారా ఆంధ్రాలో ఉంటారా అని ఒకళ్ళు కామెంట్ చేస్తే, అసలు మీకు పిల్లలు ఉన్నారా ఇద్దరే కనిపిస్తూ ఉంటారు వీడియోస్లో అని ఇంకొకళ్ళు కామెంట్ చేస్తే, చిల్డ్రన్స్ డే రోజు మీరు పెట్టిన షార్ట్ చూసాము అని ఇంకొకళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు. తిరుపతి వెళ్ళిన వీడియో చూసాము, మీ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఎక్కడి నుంచి అని ఇంకొకళ్ళు కామెంట్ చేశారు. అట్లీస్ట్ ఇలాంటి చిన్న చిన్న మ్యాటర్స్కైనా నేను క్లారిటీ ఇచ్చేస్తాను. నాకైతే ఫస్ట్ పాప ఫోర్ ఇయర్స్, తర్వాత బాబు.
బాబేజీ two years four months. Last six months back మా అత్త దగ్గర వదిలిపెట్టాము. అందుకే ప్రతి వీకెండ్ మా పిల్లల దగ్గరికి వెళ్తూ ఉంటాం మేము. ఇంకొన్ని మ్యాటర్స్కి క్లారిటీ ఇచ్చేస్తాను. మాది యాక్చువల్గా ఆంధ్రానే, కర్ణాటకలో మేము వర్క్ చేయడం వల్ల కర్ణాటకలో ఉండాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ ఇంట్రడక్షన్ వీడియో అని చెప్పి చేశాను, కానీ అది చూడని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నేను పుట్టి పెరిగింది చీరాలే. చీరాల్లోనే నా గ్రాడ్యుయేషన్ అంతా కంప్లీట్ చేశాను. మా హస్బెండ్ వాళ్ళది మాత్రం ఆత్మకూరు అనమాట. ప్రజెంట్ మేము వర్క్ చేసేది అయితే కర్ణాటక స్టేట్లో. మన కర్రీ విషయంలోకి అయితే వచ్చేద్దాము. ఫస్ట్ నేను ఆయిల్ వేసాక ఆనియన్స్, టమాటోస్ వేసాను. అవి కొంచెం ఫ్రై అయ్యేదాకా నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి, అది అందరికీ మనందరికీ తెలిసిన టిప్పే. సాల్ట్ పసుపు వేసుకున్నాక మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇంకా తర్వాత మటన్ వేసాను. మటన్ వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. పసుపు ఉప్పు బాగా పట్టేలాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఫస్టే వాటర్ వేయకూడదు, మొక్క అంతా బాగా మగ్గాక మాత్రమే వాటర్ వేయాలి. కాసేపు క్లోజ్ చేసి పెట్టేస్తే కొంచెం ఆ ఆవిరికి బాగా ముక్క మగ్గిపోతుంది. కర్రీ అంటే ఏదో థిక్ పేస్ట్లా ఉండడం నాకు అస్సలు ఇష్టం ఉండదన్నమాట. నేను కొంచెం గ్రేవీ గ్రేవీగానే చేసుకుంటాను. ఆ గ్రేవీ ఎలా రావాలంటే ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ మటన్లో వేసుకోవాలి. మటన్లో వేసుకొని ఆ ఆవిరికి బాగా ఉడికించాలన్నమాట. కుక్కర్లో ఫాస్ట్ ఫాస్ట్గా ఉడికిస్తే మటన్ టేస్ట్గా ఉండదు. బాగా స్లోగా ఇలా వాటర్ వేసుకొని స్లోగా బాయిల్ అవనిస్తే మటన్లో ఉన్న ఫ్లేవర్ అంతా వాటర్లోకి వచ్చి ఆ గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. వాటర్ వేసుకొని బాయిల్ అయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చాలామంది తాలింపులో వేస్తారు, తాలింపులో వేయకండి. మటన్ ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగాక మనం రెడీ చేసుకున్న ఈ పేస్ట్ అనేది వేసుకోండి. కొంచెం ఎటు ఆ వాటర్ ఎవాపరేట్ అవుతాయి కాబట్టి నేను మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ కడిగి వేసేసుకున్నాను. ఇంకా కొబ్బరి ఈ పేస్ట్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా తిప్పుకున్నాక కారం వేసుకోవాలి. కూర కారము, సాంబార్ కారం అని రెండు సపరేట్గా ఉంటాయి కదా, ఇది సాంబార్ కారం కాదు, కూర కారము. ఇది ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాను. మనం అంత కష్టపడి కర్రీస్ ప్రిపేర్ చేసి కారంలో టేస్ట్ పోగొట్టుకుంటే అస్సలు బాగుండదు. కారం అనేది బాగుంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది, that non veg curry టేస్ట్గా ఉంటుంది. కారం వేసి బాగా మిక్స్ చేసేసాక నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి లాస్ట్లో వేసాను. ఆ ధనియాల పొడిలో ఏమేమి వేసానో చెప్పాను కదా. బాగా ధనియాలు రోస్ట్ చేసి రెండే రెండు లవంగాలు వేసాను. హాఫ్ కేజీ మటన్కి రెండు లవంగాలు సరిపోతాయి, ఇంకా ఎక్కువ అయితే ఘాట్ అవుతుంది అనమాట. లాస్ట్ అంతా అయిపోయాక ఒక fifteen minutes or ten minutes లో ఫ్లేమ్లో మూత పెట్టేసి నాన్ వెజ్ కర్రీని అలా బాయిల్ చేస్తే అదే అసలైన టేస్ట్. నేను కర్రీ పక్క బయాస్లోకి షిఫ్ట్ చేసేసి ఇందులో బగారా రైస్ కోసం వేరే ప్యాన్ పెట్టాను. గుర్తుపెట్టుకోండి, బగారా రైస్లోకి నూనె నెయ్యి రెండు వేసుకోవాలి. ఆయిల్ గీ రెండు మెల్ట్ అయ్యాక ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను కాబట్టి టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను. మీరు ఎక్కువ రైస్ చేసుకుంటే దానికి తగ్గట్టు క్వాంటిటీలో వేసుకోండి. బగారా రైస్ అంటే జీడిపప్పు కంపల్సరీ కదా, నేను కాజు వేస్తాను. మీ మీ ఇష్టమైన క్వాంటిటీలో వేసుకోండి. నేను ఒక మినిమల్ క్వాంటిటీలో వేస్తాను. లాస్ట్లో కాకుండా ఈ స్టేజ్లోనే కాజు వేసుకుంటే బాగా రోస్ట్ అయితే ఈ కాజు ఫ్లేవర్ అన్నానికి కూడా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఆల్ స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ దినుసులు అంటాము. బిర్యానీ దినుసులతో పాటు నేను కొంచెం కసూరి మేతి కూడా వేసాను. అవన్నీ ముందే వేయలేదు, ఫ్రై అయ్యాక వేసాను. ముందే వేస్తే కొంచెం మాడినట్లు అనిపిస్తాయి అని చెప్పి ఆనియన్స్ టమాటో ఫ్రై అయ్యాకే వేసుకున్నాను.
అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం పసుపు వేశాను. ఇప్పుడు రైస్ కొలత చెప్తాను చూడండి. పొడి పొడిగా రావాలంటే ఏం చేయాలి అన్నట్లు రైస్ నానబెట్టుకుంటే ఒక కొలత వేయాలి, నానబెట్టుకోకపోతే ఒక కొలత వేయాలి. ఇప్పుడైతే నేను బాస్మతి రైస్ వేస్తున్నాను. నేను సడన్ గా చేస్తున్నాను కాబట్టి బాస్మతి రైస్ నేనేం సోక్ చేసుకోలేదు. మీరు ఏ గ్లాస్తో తీసుకుంటున్నారో టూ గ్లాసెస్ తీసుకుంటే దానికి ఫైవ్ గ్లాసెస్ వేసుకోండి. నానబెట్టుకోకపోతే పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. కుక్కర్లో అయితే వేరే కొలతలు ఉంటాయి, మళ్ళీ అది తర్వాత చెప్తాను ఎప్పుడైనా చేసేటప్పుడు. సపోజ్ మీరు సోక్ చేసుకుంటే టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. ఈ బగారా రైస్ టేస్ట్ మరింత పెంచడానికి కేవడా వాటర్ అని ఉంటాయి, అవి ఒక స్పూన్ వేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. కేవడా వాటర్ అంటే మొగలిపూల ఎసెన్స్. బట్ నేను ఎప్పుడో తీసుకున్నది ఉంది, అది ఒరిజినల్లా కాదా, ఎందుకు ఇన్ని రోజులు వేసుకోవడం అని చెప్పేసి నేనైతే స్కిప్ చేశాను. రైస్తో పాటు వాటర్ వేసుకోకుండా ఫస్ట్ రైస్ని వేసుకొని అంతా కలిపేలాగా మిక్స్ చేశాక వాటర్ వేసుకోండి. సోక్ చేసుకోకుండా వేసుకుంటే ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోండి ఒక హాఫ్ కేజీ రైస్కి. అలా మీ కొలతల్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. సోక్ చేసుంటే ఎగ్జాక్ట్గా టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. మీరు ఈ వాటర్గా ఉన్నప్పుడే కొంచెం టేస్ట్ చేసి చూడండి. అప్పుడు ఉప్పు ఏమన్నా లేకపోతే అడ్జస్ట్ చేసుకోండి. బాగా రైస్ ఉడికాక ఉప్పు అడ్జస్ట్ చేసుకోవడం అంటే కష్టమవుతుంది. బగారా రైస్ అయితే ఇప్పుడిప్పుడే దగ్గర పడుతూ ఉంది. ఇప్పటిదాకా మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నా ఓకే, ఇప్పటి నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా దగ్గర పడనివ్వండి. అప్పుడే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంకా మటన్ కర్రీ ఎలా ఉందో చెప్పి టేస్ట్ చేసి చూసాను. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకున్నాను. ధనియాల పొడి వేసే క్లిప్ మిస్ అయ్యింది, I'm sorry for that. ఏ గరం మసాలా కానీ మటన్ మసాలా కానీ ఏం వేసుకోవద్దు, ఇలా ట్రై చేయండి ఒక్కసారి, చాలా బాగుంటుంది. బగారా రైస్ చెక్ చేసి చూసాను. ఇంకా ఆల్మోస్ట్ ఒక టూ మినిట్స్ ఉంటే బాగా పొడి పొడిలాడుతూ రెడీ అయిపోతుంది. మనం బగారా రైస్లో స్పూన్ పెట్టి టచ్ చేసి చూస్తే వాటర్ ఏ ఉండకూడదు అనమాట. అప్పుడే బగారా రైస్ రెడీ అయినట్టు. చెక్ చేసి చూసాను, లైట్గా వాటర్ ఉన్నట్లు అనిపించింది. కాసేపు మూత పెట్టి సిమ్లో వదిలేసాను ఒక టూ మినిట్స్ తర్వాత మన వేడి వేడి బగారా రైస్ రెడీ అయిపోయింది. ఎప్పుడైనా కానీ చేసిన వెంటనే కాకుండా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ గ్యాప్ ఇస్తే ఫ్లేవర్స్ అన్ని పడతాయి. అప్పుడు టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి బగారా రైస్లోకి మటన్ కర్రీ అలా వేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. సైడ్ డిష్గా ఆనియన్స్ పెట్టుకొని తిన్నాను. నా వర్కింగ్ డే అయితే ఇలా గడిచిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టండి. అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.